హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మామిడికాయ పప్పు అండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మామిడికాయ పప్పు రుచి అద్దరిపోతుందండి. పుల్ల పుల్ల కారం కారం చాలా బాగుంటుంది. మామిడికాయ పప్పు కాంబినేషన్గా ఊరమిరపకాయలు వడియాలండి, సూపర్గా ఉంటుంది. మామిడికాయ పప్పు కలుపుకొని తింటే, ఊరమిరపకాయ నంచుకొని తింటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మామిడికాయ పప్పు. పప్పు తినని వాళ్ళు కూడా పప్పు బాగా తింటారండి, ఇష్టపడతారు, మరీ అడిగి చేయించుకుంటారండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే కందిపప్పు తీసుకున్నానండి. నేను వచ్చేసి చిన్న టీ గ్లాస్ అయితే 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పునైతే బాగా 2-3 సార్లు అయితే బాగా కడగాలండి. నీళ్ళు వేసేసి ఇలా బాగా రుద్ది రుద్ది కడిగామంటే మనం వాటిపైన డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. వచ్చేసి నేను ఒక్క మామిడికాయ తీసుకున్నానండి, కానీ పులుపు అయితే చాలా పుల్లగా ఉందండి. ఒక్కటి సరిపోతుందండి. నేను తీసుకున్న పప్పుకైతే ఒక మామిడికాయ సరిపోతుందండి. మీకు ఇష్టం ఉంటే కన్నా దానిపైన ఉండే పీల్ కూడా తీసేయచ్చండి. నేనైతే పీల్ తీయనండి, అలాగే వేసేస్తాను. అలాగే కొద్దిగా అయితే కందిపప్పు కడిగిన తర్వాత పచ్చిమిర్చి వేసానండి. ఒక 10 పచ్చిమిర్చి దాకా వేసాను. అలాగే మామిడికాయ ముక్కలు వేసాను. మామిడికాయ ముక్కలు వచ్చేసి కొంచెం లావుగా కట్ చేసుకుంటానండి. పప్పులో మనం తినేటప్పుడు అక్కడక్కడ మామిడికాయ ముక్క తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ ముక్క పుల్ల పుల్ల కార కారంగా చాలా బాగుంటుంది పప్పు. వేసిన తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. అలాగే కొద్దిగా పసుపు, కారం వేసానండి. కారం తగినంత వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసాను. ఒక్క టమాటా పండు వేసానండి. వేసిన తర్వాత నేను వచ్చేసి చిన్న టీ గ్లాస్తో 2 అయితే పప్పు వేసాను కదండి, కందిపప్పు. అందుకనేసి 3 అయితే గ్లాస్తో వాటర్ వేసి అలాగే ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడం వల్ల మనకు పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. అలాగే 4 విజిల్స్ రావాలండి పప్పు ఉడకాలంటే కనీసం 4 విజిల్స్ కావాలండి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా, పప్పు తొందరగా ఉడకదు, అందుకనేసి 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ప్రెషర్ మొత్తం పోవాలండి. ప్రెషర్ మొత్తం వెళ్ళేదాకా అలాగే పెట్టామంటే కానీ పప్పు ఇంకా మెత్తగా మగ్గుతుందండి బాగా అయితే. కానీ ఈ పప్పు మనకు మామిడికాయలు సమ్మర్లో దొరుకుతాయి కదండి, బాగా చేసుకోవచ్చు మామిడికాయ పప్పు అన్నీ కానీ ఏదైనా పికిల్స్ కానీ ఏవైనా సరే. అయితే పప్పు చేశాను. ఓకే అండి, ప్రెషర్ అయితే అయిపోయింది మొత్తము. చూడండి బాగా పప్పు బాగా ఉడికిందండి. మనకు చూడండి టమాటా, పచ్చిమిర్చి అలాగే మామిడికాయ ముక్కలు చూడండి అంతా కింద అయితే ఇలా ఉన్నాయి. నాకు ఇలా కనిపిస్తుంటే చాలా ఇష్టం అండి మామిడికాయ ముక్కలు అయితే. పప్పులో మనం తినేటప్పుడు పంట కింద పడితే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి నేను 4 విజిల్స్ వచ్చాయి కదా, గడితో అయినా ఇలా కలిపి చేసుకోవచ్చండి, లేదంటే మనం పప్పు గుత్తి సహాయంతో అయినా ఎనుపుకోవచ్చండి. టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నేను ఎక్కువ శాతం గల్లుప్పే వాడతానండి.
సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి పప్పు గుత్తితో అయితే పప్పు మొత్తం వెనిపేసుకున్నానండి. మరీ మెత్తగా కూడా వెనుపుకోకూడదండి పప్పు. మనం అది మరీ మెత్తగైనా కూడా మనకు పూర్ణం లాగా ఉంటుందండి పప్పు అయితే. మా ఇంటి బ్యాళ్ళు అక్కడక్కడ తగులుతుంటే పప్పు బాగుంటుంది. నేనైతే ఈ విధంగా లూజుగా చేసేసుకున్నానండి. మనం ఇంకా ఒకవేళ ఇంకా లూజ్ కావాలంటే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టేసి వాటర్ కలుపుకోవచ్చండి. నాకైతే ఆ మాదిరి సరిపోతుందండి. నేను వేసిన వెసురుకి పప్పు అయితే సరిపోతుంది. నేను కొద్దిగా బ్యాళ్ళు బ్యాళ్ళుగానే ఎనుపుకుంటానండి పప్పు, అప్పుడే టేస్ట్ ఉంటుంది పప్పు, ఏ పప్పు అయినా సరే. ఇప్పుడైతే పప్పుకు తాలింపు పెట్టేస్తున్నానండి. ఆయిల్ వేసేసాను, కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో అయితే తాలింపు దినుసులు వేసేసానండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసానండి. అదే వెల్లిపాయలు వేసిన తర్వాత ఎల్లిపాయలు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. తర్వాత ఎండుమిర్చి వేసేసానండి. ఎండుమిర్చి వేసేసి బాగా వేగాలండి. వేగిన తర్వాత కొద్ది కరివేపాకు, అలాగే ఇంగువ అండి. మామిడికాయ పప్పుకు ఇంగువ పెట్టామంటే తాలింపు చాలా బాగుంటుందండి. డైజెషన్ కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి ఇంగువ. నేనైతే అన్నిట్లో ఆల్మోస్ట్ ఇంగువ వాడతానండి. చూడు పప్పు అయితే ఎనిపేసాను. మనం పప్పు గుత్తితో ఎనిపి కూడా మామిడికాయ ముక్కలు అక్కడక్కడ ఉంటుందండి. పప్పు అయితే తాలింపు వేసేసానండి. తాలింపు వేసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి పప్పుని అనేది మొత్తము. ఆ తాలింపు పెట్టడంతోనే పప్పు అనే స్మెల్ మంచిగా వచ్చేస్తుందండి. నేను ఒక బౌల్కి అయితే వేడి చేసి ఆ బౌల్ అయితే పప్పు మొత్తం వేసేసానండి. చూడండి, టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా 5 నిమిషాల్లో పప్పు చేసేయచ్చండి కుక్కర్లో పెట్టేసి. చూడండి మామిడికాయ ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, అసలు పప్పు ఎనుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే నేనైతే దీని కాంబినేషన్గా అయితే ఊరమిరపకాయలు అలాగే వడియాలు కూడా వేయించానండి. అలా పప్పులో వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ మామిడికాయ పప్పు వడియాలు చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని అలా అప్పడాలు కానీ వడియాలు కానీ మనం మిరపకాయలు పెట్టుకొని కొంచెం పప్పు వేసుకొని తిన్నామంటే ఇంకా ఏమీ అవసరం లేదండి, కడుపు నిండిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందండి పప్పు. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.